Hi students and parents, welcome back to my channel. మరి ఈరోజు పేపర్లో చూసినట్టయితే మనకి ఇప్పుడు జస్ట్ మరి twenty eighth Jan twenty eighth shift one paper analysis అయితే రావడం అయితే జరుగుతుంది. ఈరోజు పేపర్ అయితే కొద్దిగా మోడరేట్గా ఉందని చెప్పవచ్చు. కొద్దిగా డిఫికల్టీ అయితే లాస్ట్ ట్వంటీ సెకండ్ కానీ, ట్వంటీ థర్డ్ కానీ, ట్వంటీ ఫోర్త్ కానీ అన్ని షిఫ్ట్ల మీద ఈ పేపర్ కొద్దిగా కష్టంగా ఉందని మరి యొక్క ఎనాలిసిస్ అయితే చెప్తున్నారు, ఎనలిస్టులు అయితే చెప్తున్నారు. మరి పేపర్ రావడం అయితే మోడరేట్గా వచ్చింది, ఈజీగా రావలేదు. అన్ని అన్ని ఫిజిక్స్ కానీ, కెమిస్ట్రీ కానీ, మ్యాథమెటిక్స్ కానీ మోడరేట్ టు డిఫికల్టీ లెవెల్, ఏది కూడా ఈజీగా రాలేదు. మరి పిల్లలకి ఎట్లా వస్తాయో మార్కులు చూద్దాం ఒకసారి. మరి చూసినట్టయితే మరి ముఖ్యంగా చూసినట్టయితే ఏంటంటే ఇది ఫిజిక్స్ వచ్చి మోడరేట్ టు డిఫికల్టీగా ఉందంట. ఈరోజు పేపరు ఫిజికల్ ఫిజికల్ ఫిజిక్స్లో మోడరేట్ టు డిఫికల్టీగా ఉండటం జరిగింది. మరి దీనిలో వచ్చిన మరి చాప్టర్స్ ఏంటంటే మరి క్వశ్చన్స్ దీని నుంచి రావటం జరిగింది. మరి అదేవిధంగా ఫ్లూయిడ్ మెకానిక్స్ కానీ, రొటేషనల్ మోషన్ కానీ, మరి అదేవిధంగా మరి కా కాటన్ ఇంజను, ఈక్వి పొటెన్షియల్, ఇవి దీని నుంచి కొన్ని క్వశ్చన్స్ రావటం జరిగింది. మరి అదేవిధంగా చూసినట్టయితే థర్మోడైనమిక్స్, థర్మోడైనమిక్స్ కూడా కొన్ని క్వశ్చన్స్ రావడం ఉంది. మరి క్వశ్చన్స్ టెస్ట్ మరి టెస్టెడ్ మరి కాన్సెప్టువల్ క్లారిటీ మీద ఫార్ములా బేస్డ్ మొత్తం మొదటి నుంచి మరి ఫార్ములా బేస్డ్ పదిహేను ఇరవై క్వశ్చన్స్, మరి ఈసారి అయితే మరి పది క్వశ్చన్స్ రావటం అయితే జరిగింది ఫార్ములా బేస్డ్. మరి కొన్ని క్వశ్చన్స్ అయితే వర్క్ ఎనర్జీ పవర్, ఈ వర్క్ ఎనర్జీ పవర్ నుంచి కొన్ని క్వశ్చన్స్ రావడం ఉంది. ఎలక్ట్రోమ్యాగ్నెటిక్ వేవ్స్ నుంచి కొన్ని క్వశ్చన్స్ రావటం అయితే జరిగింది. మరి అదేవిధంగా చూసినట్టయితే మరి కొన్ని క్వశ్చన్స్ అయితే మరి వర్క్ ఎనర్జీ నుంచి రావటం జరిగింది, పవర్ నుంచి, ఎలక్ట్రోమ్యాగ్నెటిక్ ఇండక్షన్, ఆప్టిక్స్, ఈ విధంగా ఫిజిక్స్లో ఈ టాపిక్స్ అయితే మరి కరెంట్ ఎలక్ట్రిసిటీ, కరెంట్ ఎలక్ట్రిసిటీ నుంచి రావటం. కెమిస్ట్రీలో చూసినట్టయితే కెమిస్ట్రీ కూడా ఈజీ టు మోడరేట్ ఉందని మన యొక్క మరి ఈరోజు అయితే పేపర్ అనాలిసిస్ చెప్తుంది. మరి ఈజీ టు మోడరేట్ ఉంది. ఈ పీరియాడిక్ దీనిలో ఎక్కువగా పీరియా పీరియాడిక్ టేబుల్లో నుంచి క్వశ్చన్స్ అడగటం జరిగింది. పీరియాడిక్ టేబుల్ మరి ఎనార్గానిక్ క్వశ్చన్స్ కొద్దిగా టఫ్గా ఉంది ఈసారి. మరి కెమిస్ట్రీ లాస్ట్ మరి twenty second, twenty third, twenty fourth నుంచి మనకి ఈజీగా రావటం జరిగింది. ఈసారి అయితే మరి టఫ్గా అడగటం జరిగింది కెమిస్ట్రీ. మరి అదేవిధంగా less questions from the organic organic questions నుంచి కొన్ని లెస్ క్వశ్చన్స్ రావడం అయితే జరిగింది. మరి అదేవిధంగా చూసినట్టయితే ఎక్కువ N C E R T based, N C N C E R T based నుంచి కూడా కొన్ని క్వశ్చన్స్ అయితే రావడం జరిగింది. మనం మొట్టమొదటి నుంచి చెప్తున్నాం ఎన్సీఈఆర్టీ బుక్ బాగా సిలబస్ బాగా చదవండి, ఎందుకంటే అది సిబిఎస్ఈ సిబిఎస్ఈ అనేది ఎక్కువగా ఏంటంటే మరి వీళ్ళు ఎన్టీఏ వాళ్ళు సిబిఎస్ఈని ఎక్కువ బేస్ చేసుకున్నారు. కెమిస్ట్రీని ఎన్టీఏ ఎన్ ఎన్సీఈఆర్టీ బుక్స్ నుంచి తీసుకోవటం జరుగుతుంది. మరి దాని మీద నుంచి కూడా ఎక్కువ క్వశ్చన్స్ అయితే రావటం జరిగింది.
మరి అదేవిధంగా చూసినట్టయితే ఈ కెమిస్ట్రీలో కోఆర్డినేషన్ కాంపోనెంట్ నుంచి క్వశ్చన్స్ రావడం అనేది, పీ బ్లాక్ ఎలిమెంట్స్, ఈ పీ బ్లాక్ ఎలిమెంట్స్ రావడం అనేది కెమికల్ కైనెటిక్స్, కెమికల్ కైనెటిక్స్ నుంచి కూడా కొన్ని క్వశ్చన్స్ రావడం అనేది, ఆర్గానిక్ రియాక్షను, రియేజెంట్స్, మరి మెకానిజం, ఆర్గానిక్ రియాక్షన్ మెకానిజం నుంచి కొన్ని క్వశ్చన్స్ రావడం అనేది. మ్యాథమెటిక్స్ చూసినట్టయితే మోడరేట్గా ఉంది, మోడరేట్గా ఉంది బట్ డిఫికల్ట్, బట్ లెంతీగా ఉండటం జరుగుతుంది. మనకి అన్ని అన్ని షిఫ్టుల్లో ఏ షిఫ్ట్ చూసినా లెంతీ క్వశ్చన్స్, మరి దాన్ని చదివి అర్థం చేసుకోవటం కొద్దిగా కష్టంగా ఉంది. మరి అదేవిధంగా మ్యాథమెటిక్స్ ఎప్పుడు చూసి మరి ప్రతి సంవత్సరం కూడా దాని అది బిహేవియర్ అలాగే ఉంటుంది, దాన్ని మనం ఎవరు మార్చలేరు, ఎన్టీఏ వాళ్ళు కూడా ఏం చేయలేరు. మ్యాథమెటిక్స్ అర్థం చేసుకోవటం ఎందుకంటే థియరిటికల్గా కాదు కాబట్టి మ్యాథమెటిక్స్ కాన్సెప్ట్ వల్ల ఉంటుంది కాబట్టి స్కిల్ మ్యాథమెటిక్స్ సాల్వ్ చేయాలి. ప్రాబ్లమ్స్ సాల్వ్ చేస్తే దానివల్ల ఎన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ సాల్వ్ చేస్తే మీకు అంత స్కిల్ ఇంప్రూవ్ అవుతుంది, స్పీడ్ ఇంప్రూవ్ అవుతుంది. కాబట్టి ఒక్కొక్క మరి క్వశ్చన్ అయితే సిక్స్ నుంచి సిక్స్ నుంచి ఎనిమిది నిమిషాలు అయితే పడుతుందంట. మరి మ్యాథమెటిక్స్ మోడరేట్ వెక్టర్ త్రీ డీలో కూడా దీనిలో క్వశ్చన్స్ రావడం, area under curve, area under కర్వ్లో నుంచి క్వశ్చన్స్ రావడం జరిగింది. వేరియన్స్, మరి వేరియన్స్ మీద ప్రాబబిలిటీ మీద క్వశ్చన్స్ రావడం జరిగింది. మరి కానిక్ సెక్షన్, కానిక్ సెక్షన్స్లో క్వశ్చన్స్ రావడం జరిగింది. మరి ఇక్కడ ఏంటంటే డిఫికల్టీగా లెంతీగా ఉంది కొన్ని questions, time consuming, time consuming ఒక్కొక్కటి ఎనిమిది నిమిషాలు, ఆరు నిమిషాలు, ఆరు మినిట్స్ చేయటం జరుగుతుంది. మరి ఫ్యూ ట్రిక్కీ న్యూమరికల్ ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి. న్యూమరికల్ ప్రాబ్లమ్స్ డాష్ ఉన్నాయి కదా, సెక్షన్ బి అనేది కొంచెము ట్రిక్కీగా ఉండటం జరుగుతుంది. మరి అదేవిధంగా చూసినట్టయితే మరి డెటర్మినెంట్స్ నుంచి డెఫినెట్ ఇంటిగ్రల్స్ డిఐ నుంచి కొన్ని రావటం జరిగింది. మ్యాట్రిక్స్ అండ్ డెటర్మినెంట్స్ నుంచి కొన్ని క్వశ్చన్స్ రావటం అయితే జరిగింది. మరి ఓవరాల్గా చూసినట్టయితే మ్యాథమెటిక్స్ కొంచెం డిఫికల్టీగా ఉంది. మరి అదేవిధంగా చూసినట్టయితే దీనిలో మ్యాథమెటిక్స్లో డిఫికల్టీ ఉంది. మరి మ్యాథమెటిక్స్ సంబంధించి మరి మ్యాథమెటిక్స్ సంబంధించిన క్వశ్చన్స్ కొద్దిగా డిఫికల్ట్ ఉంది. ఓవరాల్గా మరి ఈసారి డిఫికల్ట్ పేపర్లో మరి వన్ వన్ నైంటీ నుంచి టూ హండ్రెడ్ వచ్చిన వాళ్ళకి నైంటీ నైన్ పర్సెంటేజ్ రావడం జరిగింది. ఓవరాల్గా పేపర్ కొంచెం టఫ్గా ఉండటం అయితే జరిగింది. ఓవరాల్గా పేపర్ కూడా కొంచెం టఫ్గా ఉంది. మరొకసారి చూసుకున్నట్టయితే ఫిజిక్స్ కొద్దిగా మోడరేట్ నుంచి మోడరేట్గా డిఫికల్టీ కూడా ఉంది, మోడరేట్గా ఉంది. అదేవిధంగా మరి chemistry, fluid mechanics, rotation, carbonation, ఇదంటే ఈ ఆఫ్టర్నూన్ షిఫ్ట్ వాళ్ళు ఆల్రెడీ ఎగ్జామినేషన్కి వెళ్ళిపోయి ఉంటారు కాబట్టి రేపటి వాళ్ళకి ఇది కొద్దిగా ఉపయోగపడుతుంది. నేను చేస్తే అనాలిసిస్ రేపటి వాళ్ళకి కొంచెం ఉపయోగపడుతుంది. మరి ఆల్రెడీ ఎగ్జామినేషన్ రాసిన వాళ్ళకి కూడా మరి ఎన్ని మార్క్స్ వస్తాయి, ఫార్ములా బేస్డ్ వర్క్ ఎనర్జీ, ఎలక్ట్రోమాగ్నెటిక్, ఇవన్నీ ఆప్టిక్స్, రే ఆప్టిక్స్, మరి కరెంట్ ఎలక్ట్రిసిటీ, కెమిస్ట్రీలు ఈజీగా ఉంది. కాకపోతే ఇంతకుముందు అంత ఈజీ లేదు. ఈరోజు కెమిస్ట్రీ కొద్దిగా డిఫికల్టీ ఉంది. పీరియాడిక్ టేబుల్ కానీ, మరి అదేవిధంగా ఎన్సీఈఆర్టీ చేసిన coordination component, P block elements, మరి మ్యాథమెటిక్స్ ఏమో లెంతీగా ఉంది, మ్యాథమెటిక్స్ కూడా లెంతీగా ఉండటం జరిగింది, వేరియన్స్, ప్రాబబుల్స్. మరి ఓవరాల్గా చూసినట్టయితే ఓవరాల్గా ఎన్ని మార్క్స్ వస్తాయి సార్? మరి ఈ యొక్క ఎన్ని మార్క్స్ అంటే మరి ఫిజిక్స్లో నాకు తెలిసి ఫిజిక్స్లో జన జనరల్గా ఒక పద్దెనిమిది క్వశ్చన్స్ యావరేజ్గా పద్దెనిమిది క్వశ్చన్స్ అటెంప్ట్ చేయొచ్చు, యావరేజ్గా పద్దెనిమిది క్వశ్చన్స్ అటెంప్ట్ చేయొచ్చు. అదేవిధంగా కెమిస్ట్రీలో ఇరవై క్వశ్చన్స్ కంటే ఎక్కువ అటెంప్ట్ చేయరు. యావరేజ్గా పిల్లలు ఇరవై ట్వంటీ క్వశ్చన్స్ కెమిస్ట్రీలో అటెంప్ట్ చేయొచ్చు. మరి అదేవిధంగా మ్యాథమెటిక్స్లో మ్యాథమెటిక్స్లో నాకు తెలిసి పది క్వశ్చన్స్ కంటే ఎక్కువ అటెంప్ట్ చేయరు. పది ఇరవై ఇరవై మొత్తము ఫిఫ్టీ క్వశ్చన్స్. ఫిఫ్టీ క్వశ్చన్స్ అంటే fifty into four two hundred marks రావడానికి స్కోప్ ఉంది. టూ హండ్రెడ్ మార్క్స్ అంటే మరి పేపర్ ఎంత డిఫికల్టీ ఉంటే అంత, మరి ఎంత డిఫికల్టీ ఉంటే మీరేం కంగారు పడవద్దు. ఎవరైతే ఎగ్జామినేషన్ రాస్తారో మీరేం కంగారు పడద్దు. పేపర్ ఎంత డిఫికల్టీ ఉంటే మీకు అంత పర్సంటేజ్ వస్తుంది, అది గుర్తుపెట్టుకోండి. పేపర్ ఎంత డిఫికల్టీ ఉంటే ఒక్కొక్కసారి నూట యాభై మార్కులు వచ్చిన వాళ్ళకి కూడా one one ninety ninety nine percentage రావటం అయితే, సపోజ్ వన్ ఫిఫ్టీ మార్క్స్ వచ్చిన వాళ్ళకి కూడా నైంటీ నైన్ పర్సెంటేజ్ రావటం అయితే జరిగింది. Two hundred marks one ninety marks వస్తే మరి ఈ యొక్క మరి సరిపోతుంది. All the best, thank you, bye.